ఇంటి ముంగడ ఊడిస్తాను, సచ్చదాకా నీకు బువ్వ పెట్టకపోతే చీలంజని పిలుపు.
చెప్పు.
నా బిడ్డను నేనెందుకు చంపుతా?
అయ్యా బంగారు బిడ్డను నేనెందుకు చంపుతీరా?
నేను తప్ప.
ఇదిగో జగ్గయ్యన.
అయ్యో నీది వాళ్ళకుతుందమ్మా.
ఏంటిరా నాది బలిగే?
జగ్గు.
అది ఊసిపోయిన ఇంటికలకి వచ్చిందేనా పాడుకావు లేచి పోసి పెడతాను. ఇంకా మళ్ళీ ఏ అరనాయి.
పోతే.
బాగున్నాయి.
ఇగో అది ఎందుకేసిన ఎరికేనా?
ఆ ఆ
బిడ్డను చంపనన్నావు కదా, రేషం గల్ల ఆడిదాని అయితే పిల్లి ఈననాక పిల్లి కూనడ నోట పట్టుకొని ఏడిల్లు దింపి ఎట్లా చేస్తుందో, పిల్లను సంకల పెట్టుకొని చిప్ప కడుముంత పట్టుకొని ఎందరెందరికి నీ మొగడు భూములు వంచిండో అందరి ఇంట్లో పొంటి పోయి అడుక్కొని ఆఖరినాడు చిప్ప పట్టుకొని వచ్చిన ఆకిట్ల నిలుసుంటే ఉప్పు లేని సప్పడి గంజి నీకు చిప్పల వత్త, అన్నం పెడితే నీకు అంకారం వత్తది, గడక తింటే నీకు గౌరంతం వత్తది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అమ్మా ఏయ్.
నడువు నడువు అత్తగారు రామారామో,
నడు నడు అత్తగారు రామ రామ,
ఎందుకే
అయ్యో నడిచి మాటలాడే సిర్ర రామారామ.
నడిచి మాటలాడే పిల్ల రామ రామ.
ఇల్లెల్ల కొట్టంగా దొంతులు తెగ పెట్టినట్టు అత్త పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ అత్తన్నావు. ఇగో చెప్పు శివుని గర్వకాడ ఎత్తన్నా, ఆయన మనిషికో మాట, ఆయన ఎత్తుకో దెబ్బ, ఆయన ఆడిదారి అయితే దాటి రావద్దు.
ఆ
ఆగో అందరి ఇళ్ళల్లో అడక్క తిని ఆఖర్నాడు నా వాకిట్లకు రా.
ఆ ఆ ఆ ఆ
ఎందుకంటే లచ్చవ్వ ఆ పోరి పుట్టినాడు దాని పుట్టిన బూడిదయింది, నీ మొగడు చచ్చిన్నాడని మొదలు వేయింది, దాని తండ్రి చచ్చిన్నాడని తరం మునిగింది, దాని ముఖం మేము చూడం.
ఆ ఆ ఆ ఆవ్.
నువ్వు అందరింట్లో పోయి అంట అడక్క తిని మళ్ళొత్తే ఉప్పు లేని సప్పడి గంటి సిప్పల వస్తా.
ఆ ఆ ఆ
నోరులేవా
ఇంతకన్నా మంచిగా ఆడి చెప్పుతుంది.
ఎవరు చెప్పరు?
ఎవరన్నా ఇంత ఇగురం లేని వాళ్ళు వచ్చి సూర్యప్రభ ఇంత ఇగురం చెప్పు బిడ్డ అంటే ఈ నిడిషింకొని పట్టుకొని పొమ్మంట కానీ సంసారం వ్యర్థం చెయ్య నేను.
ఆ ఆ ఆ ఇక ఎక్కడ అర్థమవుతుందో వాళ్ళు తప్పుతోలు ఉండనే ఫ్యాక్టరీ చేస్తాను.
జత ఎత్తలేనరా. ఇగో
నువ్వే మంచిదాన్ని.
కోడలా
ఆ
కోడల ఆత్మగల్లప్ప తొర్ర ఎప్పుడు వచ్చిన ఇంటి తొర్ర అన్నట్టు ఈ గుండె మీద గుండు చేయించిందా, ముక్కు చుట్టుకు ముళ్ళు చేయించిందా?
ఆవ్ ఆవ్ ఆవ్
మాట్లాడరాముల్లా వాళ్ళు ఎట్లా చేస్తారు?
సప్పుడు చేస్తలేరంగుర్రా.
ఓ మాకు దొరకపోదురు కావచ్చు, దొరకపోదురు కావచ్చు. అత్త మామకు గంజి పోయిన వాళ్ళు కూడా ఇలా సార్లు చెప్పేటోళ్ళు మీ సార్ మాకు తెలియదు అని సంసారాలు.
ఆవ్
నేను అనకపోయే పట్టుకున్నా ఏంది?
ఆవ్
రేపు నీసోంటి మాటలు మాట్లాడితే నేను రేవంత్ రెడ్డి నుంచుకొని అయినా నీ కార్డు కొట్టి ఆధార్ కార్డు గుంజుకుంటాను, పిరిబాస్ చెప్తావు చూస్తా నేను.
భగవంతా నేనేము చేతురా దేవుడ రావే నా బిడ్డ అని బిడ్డను బావగట్టుకున్నది కన్న తల్లి శకుంతల దేవి.
ఆ
ఓ పిల్లలున్న తల్లులారా, కొంగు చేత పట్టుకొని మీ బేటికి నేను వస్తున్ననే అవ్వా. పాలు లేకపోతే నా బిడ్డ ప్రాణం పోయేటట్టు ఉన్నది. ఒక్క వందో ఒక్క యాభయో ఉంటే నా కొంగు లోపల వేసినట్టయితే ఎక్కడికన్నా వెళ్ళిపోతా, నా బిడ్డను నేను సాదుకుంటానే అవ్వా.
ఆ ఇగో
చూడండి జనులారా, లోక బాంధవులారా, చూడండి జనులారా,
ఇగో లోక బంధువులారా చూడండి జనులారా,
లోక బంధువులారా చూడండి జనులారా.
లోక బంధువులారా చూడండి జనులారా,
ఎలా రాసిన రాత ఎడిసిన తప్పబోదు, ఎలా రాసిన రాత
ఎడిసిన తప్పబోదు ఎలా రాసిన రాత,
కలము రాసిన రాత కడిగిన తప్పబోదు, కలము రాసిన రాత.
కడిగిన తప్పబోదు కలము రాసిన రాత.
ఓ అవలాల మీ ఇంట్లో పట్టి నేను వస్తున్నావా, మీ దగ్గర ఒక యాభై రూపాయలున్నా ఒక వంద రూపాయలున్నా నా కొడుకులు కొట్టిండ్రు, నా కోడళ్ళు తిట్టిండ్రు, నా ముఖం చూడకుండా కానీ నా బిడ్డ ముఖం చూడుండ్రి. అవ్వా మీ దగ్గరున్న యాభై రూపాయలున్న వంద రూపాయలు మీరు దానం వేయండ్రే అవ్వా.
అయ్యో ధనకర్త దాగబోదు ముదుముల్లే ఆగబోదు, ధనకర్త దాగబోదు
అయ్యో సూదుముల్లే ఆగబోదు, దానకర్త దాగబోడు.
ముదుముల్లే ఆగబోదు, ధనకర్త దాగబోదు,
అయ్యో సట్లవడ్డ నడిగీత కట్లవడ్డ తప్పబోదు, సట్లవడ్డ నడిగీత.
సతవడ్డ తప్పబోదు సతవడ్డ నటి గీత.
హారామాని వే రామ అయ్యో జయపతి రామ, రామాని వే రామ,
అయోధ్య పతి రామ రామ నివ రామ,
అయ్యో జయపతి రామ రామాని వే రామ.
అయోధ్య పతి రామ రామ నివ రామ.
వెంకటేశ సంకటేశ ఎడనున్నావు శ్రీనివాస, వెంకటేశ సంకటేశ
ఎడవున్న శ్రీనివాస వెంకటేశ సంకటేశ,
నువ్వు ఎడనున్నావు శ్రీనివాస, వెంకటేశ సంకటేశ.
ఎడవున్న శ్రీనివాస వెంకటేశ సంకటేశ.
ఓ దేవుడను ఏమి రాత రాతివి దేవుడా, ఓ దేవుడా.
అయ్యా హరమ నివ రామ అయోధ్య పతి రామ రామ నివ రామ.
అంజనేయుల స్వామి నీకు అది కట్టాలే నా తండ్రి, అంజనేయుల స్వామి నీకు
అది కట్టాలేమో తండ్రి అంజనేయుల స్వామి నీకు,
నీకు అది కట్టాలే నా తండ్రి, అంజనేయుల స్వామి నీకు.
అది కట్టాలేమో తండ్రి అంజనేయుల స్వామి నీకు.
అయ్యో చిన్ననాడు యాది ఎస్తి ఓ షిరిడి సాయిబాబా, చిన్ననాడు యాది ఎస్తి.
ఓ షిరిడి సాయిబాబా చిన్ననాడే అది చేస్తే,
అయ్యో మదిలో యాదికి ఎస్తి మణికంఠ స్వామి నిన్నో మదిలో యాదికి ఎస్తి.
మణికంఠ స్వామి నిన్ను మదిలో యాదికి చేస్తే,
అయ్యో రామాని వే రామ అయ్యో జయపతి రామ, రామాని వే రామ.
అయోధ్యపతి రామ రామ నివ రామ.
ఓ దేవుడ నా బతుకు పాడుగాను అమ్మా. ఓ అవలాలా.
అయ్యా హరమ నివ రామ అయోధ్యపతి రామ రామ నివ రామ.
ఆకలి ఓ నానాగలో
వాకలి ఓ నానాకలో
అయ్యో దానము దసటి ఓ తల్లులారా,
దానము ఓ తల్లులరా,
మీరు దాన వల్లగా అయ్యో మీరే అయ్యరా,
దాన వల్లగా అయ్యా మీరే చెయ్యరా,
మీరు ధర్మ వల్లగా అయ్యో మీరే అయ్యరా,
ధర్మ వల్లగా అయ్యా మీరే చెయ్యరా,
అయ్యో ధర్మ వల్లగా అయ్యో మీరే అయ్యరా.
ధర్మ వల్లగా అయ్యా మీరే చెయ్యరా.
ఆ కన్న తల్లి శకుంతలమ్మ బిడ్డను పట్టుకొని వాడవాడ తిరుగుతున్నది, వారి మేడ తిరుగుతున్నది, ఇల్లు ఇల్లు తిరుగుతుంది, ఇల్లు సోది పడుతున్నదే అమ్మా.
ఆ
అయ్యో రామాని వే రామ, అయ్యో జయపతి రామ, రామాని వే రామ,
అయోధ్యపతి రామ రామ నివ రామ,
అయ్యో వెంకటేశ సంకటేశ ఎడనున్నావు శ్రీనివాస, వెంకటేశ సంకటేశ
ఏడవన్నో శ్రీనివాస వెంకటేశ సంకటేశ,
ఈ ఎడనున్నావు శ్రీనివాస, వెంకటేశ సంకటేశ.
ఏడవన్నో శ్రీనివాస వెంకటేశ సంకటేశ.
ఆ తల్లి ఆ బిడ్డను పట్టుకొని వాడవాడ తిరుగుతున్నది, వేరు వేడ తిరుగుతుంటే అగో పట్ట మీద ప్రజలు కళ్ళతోడు చూస్తున్నారే అమ్మా.
ఆ చాయ్
ఆడిదానికి బదనాములు ఎక్కువ ఉంటాయి, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ ఉంటాయి.
ఆ
నేను వయ్యతో లోపల సాద సాతగారి నాడు బాయన్న శర్వన్న కనిపిస్తే బాయిల నా బిడ్డనేసి అదే బాయిల నేను దునికి సత్తనాని వల్ల వల్ల కన్న తల్లి రామారామో
ఆ వల్ల వల్ల కన్న తల్లి రామ రామ,
అమ్మ వరమోసుకుంటారమ్మ రామారామో
వరబోతు రామ రామ,
ఇయ్యా ఉన్న ఉండే తల్లి రామారామో.
ఉన్న వల్లే కలే తల్లి రామ రామ.
కలకల కన్నీరు తీసుకుంటా వెళ్ళిపోతుంటే పట్ట మీది ప్రజలు ఏమన్నారు? అమ్మా ఊరిడిసిన మనిషి గూడిడిసిన పచ్చి వరం ఇడిసిన కోతి బతుకుడు కట్టమంటారు.
ఆ
ఎరుకున్న కాడ పిరికడి మెతుకులు తినమన్నారు వెనకడి పెద్దలు. ఎరకలేని కాడికి పోయి ఎనుగుల్లవాడి కోరి కష్టాలు కొని తెచ్చుకోవద్దమ్మా.
ఆ
మా ఇంటికి నువ్వు రాకున్న మంచిదే, నీ గుడిసె నీకు ఎత్తమని కాపోళ్ళంతా కలిసిండ్రు, కట్టెలు కొట్టుకచ్చిండ్రు, గౌన్లోళ్ళంతా కలిసి కమ్మలు కోసుకచ్చి అల్లు ఎలస బొంగులు తెచ్చిరమ్మ రామారామో.
ఆ బొమ్మలు తెచ్చి రామ రామ రామ,
ఓరి ఏడు కమ్మల గుడిసె వేసిరి రామారామా.
ఏడు కమ్మల గుడిసె శ్రీ రామ రామ.
ఈ గుడిసె లోపల ఉండు అన్నారు. అందుకే అంటారు ఆడవాళ్లకు అన్నల రాజ్యం, అడవి రాజ్యం, కొడుకుల రాజ్యం, గొండ రాజ్యం, భర్త ఏలేది సవరాజ్యం అంటారు. అప్పటికైనా ఇప్పటికైనా మొగడు దచ్చిండు అంటే ఆడవాళ్లకు మొదలు వేయిన కింద లెక్క.
ఆ
అందుకే భారతదేశానికి స్వతంత్రం వచ్చింది కానీ ఆడవాళ్ళకి ఇంకా స్వతంత్రం రాలే.
ఆ ఆ
ఆడవాళ్ళ బ్రతుకు ముగ్గురు చేతుల బ్రతుకు.
ఆ
చిన్ననాడు అయ్యవ్వ చేతుల, వయసునాడు చేసుకున్నోని చేతుల, ముసలితనానికి కొడుకుల కోడళ్ళ చేతుల.
ఆ ఆ
చిన్ననాడు తల్లిదండ్రి మంచోళ్ళై పెంచి పెద్ద చేసి పెరిగిన పిల్లను ఓ అయ్య చేతుల పెడితే అత్తగారింటికి పోతి. తండ్రి తాగుబోతోడై అన్నదమ్ములు లంగలైతే ఎదిగిన పిల్లకు పెళ్లి అయ్యపోతే దాని బతుకు బజారు పాలైతది. వయసు నాడు చేసుకున్న మొగడు మంచోడై సాయడు తెచ్చి సాట్ల వస్తే ఇంటి గుట్టు బయట పడకుంటే ఇద్దరాలు మొగలు బతుకుతారు. తెచ్చిన వరకట్టంతో తాగి ఆకులాటాడి ఇంకదే బొమ్మని ఇల్లెల్ల కొడితే అప్పుడు దాని బతుకు బజారు పాలైతది. అందుకే మల్లె చెట్టుకు పందిరి అవసరము అవసరము మగువకు మొగడు అవసరము. ఆడవాళ్ళ బ్రతుకు మల్లెపూ లాంటిది, మొగువని బ్రతుకు దారము లాంటిది. చెట్టుకున్న మల్లెపూను తెంపుకొని దారానికి అల్లుకొని ఆడవాళ్ళు సిగల పెట్టుకుంటారు. ఆ దారానికి ఉన్నంత సేపే పువ్వుకు విలువ. దారానికి ఉన్న పువ్వు తెగి దారిలో పడ్డదనుకో దాన్ని తొక్కనోడు అల్ల తొక్కుకుంటా పోతాడు. ఆగో భర్త వదిలేసిన ఆడవాళ్ళ బ్రతుకు గంతే. ముసలితనానికి కొడుకుల కోడళ్ళ చేతుల బ్రతుకు. మా అవ్వ బతికినన్ని రోజులు బతుకుద్దా? సచ్చినాక నాలుగేటల వస్తే తింటదా? ఉంటే బుక్కడు కూడు సత్యవేల కరుసు అని మంచిగా అరుసుకుంటే మూలకు పడి ఉంటారు. అన్నం పెట్టు అని పోతే కూటి మీద అప్పుడు పొద్దుగాలు ఎత్తిన పది పట్టుకొని వచ్చినవా, ఉప్పు తింటే ఉట్టం పప్పు తింటే పైత్తం అన్నట్టు కొమ్ములు కొట్టే కోడవైతావా, రసరుసులు కావన్నా అని కొడుకు కోడలు గునిపిచ్చిర్రు అనుకో. భగవంతా ఈ బుక్కడు కూడుకు మమ్మల భూమి మీద ఎందుకు ఉంచుతున్నావు, ఈ గుని పనులేంది ఈ మాటలేందని గుండెలు గుద్దుకొని సత్తున్నారు కొంతమంది.